అయితే ఫస్ట్ నుంచి వివాదం అంతా కూడా గ్రూప్ టూ ఓఎంఆర్ షీట్ల విషయంలోనే పలువురు అభ్యర్థులు ట్యాంపరింగ్ కి పాల్పడ్డట్టుగా ఆరోపణలు వచ్చాయి. స్క్రాచింగ్, రీరైటింగ్, వైట్నర్ వాడడం లాంటి కారణాలతో వెయ్యి ముప్పై రెండు మందిలో మూడు వందల ముప్పై ఎనిమిది మంది లిస్ట్ ని ఇప్పటికే కమిషన్ తయారు చేసింది. పార్ట్ బిలో ట్యాంపరింగ్ ఆరోపణలపైనే ప్రధానంగా చర్చ జరుగుతోంది. నాడు టెక్నికల్ కమిటీ రిపోర్ట్ తర్వాతే వెయ్యి ముప్పై రెండు మందికి పోస్టింగ్లు దక్కాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి పలు డిపార్ట్మెంట్లలో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చాయి. మొత్తం ఆరేళ్ల సర్వీస్ కూడా పూర్తయిపోతున్న టైంలో ఇప్పుడు వ్యవహారం అంతా మళ్ళీ మొదటికొచ్చింది. హైకోర్టు తాజా ఆదేశాలతో వీరిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే సందిగ్ధత అయితే నెలకొంది. మా ప్రతినిధి విద్యాసాగర్ మనకి లైవ్ లో కనిపిస్తూ ఉన్నారు. విద్యాసాగర్, ఇప్పుడు టీజీపీఎస్సీ చాలా క్రాస్ రోడ్స్ లో ఉందని చెప్పి మనం చెప్పుకోవాలి. హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పు నేపథ్యంలో ఏ రకంగా ముందుకు వెళ్లాలని భావిస్తోంది, ఎలాంటి వాదన వినిపించాలనుకుంటోంది డివిజన్ బెంచ్ దగ్గరికి వెళ్తే?
ఎస్, రెండు వేల పదిహేనులో వచ్చిన నోటిఫికేషన్, రెండు వేల పదహారు అనుబంధ నోటిఫికేషన్ నియామకాలు, గ్రూప్ టూ నియామకాలు ఏవైతే ఉన్నాయో అవి నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఒక సంచలన తీర్పు ఇప్పుడు రాష్ట్రంలో ఉద్యోగం చేస్తున్నటువంటి రెండు ఒక వెయ్యి ముప్పై రెండు మంది గ్రూప్ టూ ఉద్యోగులతో పాటు ఇటు టీజీపీఎస్సీ బోర్డును కూడా కొంత షాక్ గురి చేసిందని చెప్పాలి. ఎందుకంటే దాదాపు ఐదేళ్ళు పూర్తి ఆరో ఏడు నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వచ్చినటువంటి తీర్పుతో ఒక్కసారిగా వారందరి ఉద్యోగాలు కూడా రద్దయినట్లు హైకోర్టు తీర్పు వెలువరించడంతో అసలు ఏం చేయాలన్న దాని మీద టీజీపీఎస్సీ బోర్డు కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా ఆ నియామకాల ప్రక్రియలో జరిగినటువంటి ఆ స్క్రూటినీ కావచ్చు, లేకపోతే ఏదైతే దాని క్రోనాలజీ ఉంటుందో దాన్ని మొత్తం కూడా స్టడీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఉన్న బోర్డు కమిషన్ కావచ్చు, మెంబర్స్ కావచ్చు వేరు, ఇప్పుడున్నటువంటి ఆ కమిషన్ చైర్మన్ కావచ్చు, మెంబర్స్ వీరంతా కూడా డిఫరెంట్. అధికారులు దీని మీద క్షుణ్ణంగా వారందరికీ కూడా అసలు ఏం జరిగింది రెండు వేల పదిహేను పదహారులో ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రిజల్ట్ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ నిర్వహణ, అదేవిధంగా అప్పుడు కోర్టు కేసులు ఎలా జరిగాయి, వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి వివరణను అధికారుల నుంచి కమిషన్ తీసుకుంటుంది. దాని తర్వాత న్యాయ నిపుణులతో చర్చించి రేపే ఆ డివిజన్ బెంచ్లో ఈ తీర్పును కూడా సవాలు చేయనున్నట్లు ఇప్పటికే మనకు అనధికారికంగా అందుతున్నటువంటి సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో నియామకం అనేది ఆ రోజు టెక్నికల్ ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ టెక్నికల్ కమిటీ సిఫార్సుల మేరకు హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పును అమలు చేస్తూనే రిజల్ట్ ఇచ్చారు. ఆ తర్వాత వారికి నియామక పత్రాలు కూడా జారీ చేశారు. వారందరూ కూడా ఉద్యోగాలు చేరారు. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా వచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఇదంతా కూడా కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటువంటి అవకాశం ఉంది. లీగల్గా ఎక్కడ గ్రౌండ్స్ స్ట్రాంగ్గా లేవు, ఇప్పుడు వాటిని కౌంటర్ ఎలా చేయాలన్న దాని మీదనే టీజీపీఎస్సీ బోర్డు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మనం టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వరతో మాట్లాడినప్పుడు కూడా డెఫినెట్గా అలాంటి ఛాన్సే లేదు. ఎందుకంటే పార్ట్ ఏకి సంబంధించినటువంటి దాంట్లో కరెక్షన్స్ మాత్రమే చేయాలని చెప్పారు. కానీ పార్ట్ బిలో కరెక్షన్ జరిగినట్టు చూపిస్తున్నారు కాబట్టి దీన్ని కొంత స్టడీ చేసి దాన్ని స్ట్రాంగ్గా కౌంటర్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా హైకోర్టు డివిజన్ బెంచ్లో ఈ సింగిల్ బెంచ్ తీర్పును సవాలు చేస్తాము. దానికి సంబంధించి డెఫినెట్గా ఉద్యోగులందరికీ కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉందే ఉన్నటువంటి ధీమాను, అదేవిధంగా ఉద్యోగులకు భరోసాను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. టీజీపీఎస్సీ సమావేశం ఈరోజు సాయంత్రం వరకు కూడా కొనసాగుతుందంటూ కూడా మనకి అధికారులు చెబుతున్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా ఈ నిన్న ఇచ్చినటువంటి తీర్పు కాపీలో అసలు ఏ ఏ అంశాలను ఇక్కడ హైలైట్ చేశారు, వాటికి సంబంధించి టీజీపీఎస్సీ దగ్గర ఉన్నటువంటి study materials ఏంటి, అక్కడ గతంలో తీసుకున్నటువంటి రిజల్ట్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రొసీజర్ ఉందో దాంట్లో ఎక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, మాన్యువల్గా చేశారా లేదా, నిజంగానే ట్యాంపరింగ్ జరిగిందన్న దానికి ఒకవైపు పక్షపాతంగా ఉన్నారన్న దాన్ని నిరూపించడానికి కోర్టుకు ఎలాంటివి ఉన్నాయన్న దాన్ని కూడా అధ్యయనం చేస్తున్నామని చెప్పారు.
Right
మరొక వైపు ఎవరైతే అభ్యర్థులు ఈ యొక్క సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారో వారు గతంలో సుప్రీంకోర్టు వెళ్తే వాళ్ళకి అక్కడ చుక్కెదురైనప్పుడు కూడా ఇలాంటి తీర్పు వస్తుందని మాత్రం మేము ఊహించలేదంటూ కూడా టీజీపీఎస్సీ బోర్డు చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
right thank you Vidyasagar.